వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ నిన్నటి క్లాస్లో మ్యాట్రిసెస్ యొక్క ఇంట్రడక్షన్ గురించి తెలుసుకున్నాం కదండి ఇది ప్రా ఎక్ససైజ్ త్రీ ఏలో ఫస్ట్ ప్రాబ్లం రైట్ ద ఫాలోయింగ్ యాజ్ అ సింగ్యులర్ మ్యాట్రిక్సెస్ ఇక్కడ కొన్ని మ్యాట్రిసెస్ ఇచ్చారు వాటిని కొన్ని అడిషన్స్ చేయమనేసి అంటున్నారు ఫస్ట్ దీన్ని రో అంటున్నాం రోసే కదండి టూ రోస్ని మనం ఏ విధంగా యాడ్ చేస్తాము యాడ్ ఉన్నప్పుడు టూ ప్లస్ ఫస్ట్ మ్యాట్రిసెక్స్లో ఉన్న ఫస్ట్ టర్మ్ సెకండ్ మ్యాట్రిసెస్లో ఉన్న ఫస్ట్ టర్మ్ నెక్స్ట్ విధంగా నెక్స్ట్ కామా ఫస్ట్ ఫస్ట్ ట్రయాంగిల్ ఫస్ట్ రెక్ మ్యాట్రిసెస్లో ఉన్న సెకండ్ సెకండ్ మ్యాట్రిసెస్లో ఉన్న సెకండ్ అదేవిధంగా ఫస్ట్ మ్యాట్రిసెస్లో ఉన్న థర్డ్ అదేవిధంగా సెకండ్ మ్యాట్రిసెస్లో ఉన్న సెకండ్ ఇప్పుడు టూ ప్లస్ జీరో వన్ ప్లస్ జీరో త్రీ ప్లస్ జీరో ఇప్పుడు ఏమవుతుంది టూ ప్లస్ జీరో అంటే టూ నెక్స్ట్ వన్ ప్లస్ జీరో అంటే వన్ నెక్స్ట్ అదేవిధంగా త్రీ ప్లస్ జీరో అంటే త్రీ మనకు కావాల్సిన మ్యాట్రిసస్ అనేది ఇది నెక్స్ట్ ఇప్పుడు ఏమి ఇచ్చారు ఇక్కడ రోస్ని యాడ్ చేయమంటున్నారు ఇక్కడ సెకండ్ ప్రాబ్లంలో ఏమి ఇచ్చారు కాలమ్స్ ఇచ్చారు ఇది కూడా సేమ్ ఫస్ట్ మ్యాట్రిసెస్లో ఉన్న ఫస్ట్ మైనస్ ప్లస్ కదా ప్లస్ చేయాలి కాబట్టి ఇక్కడ మైనస్ ఉంది కాబట్టి మైనస్ నెక్స్ట్ అదేవిధంగా వన్ ప్లస్ వన్ నెక్స్ట్ మైనస్ వన్ ప్లస్ జీరో ఈజ్ ఈక్వల్ టేమవుతుంది జీరో మైనస్ వన్ మైనస్ వన్ వన్ ప్లస్ వన్ టూ మైనస్ వన్ ప్లస్ జీరో మైనస్ వన్ నెక్స్ట్ థర్డ్ ప్రాబ్లం త్రీ నైన్ జీరో వన్ ఎయిట్ మైనస్ టూ ఫోర్ జీరో టూ సెవెన్ వన్ ఫోర్ ఇప్పుడు ఇది ఏ విధంగా యాడ్ చేస్తామండి ఫస్ట్ మ్యాట్రిసెస్లో ఉన్న ఫస్ట్ ప్లస్ ఫోర్ నెక్స్ట్ అదేవిధంగా నైన్ ప్లస్ జీరో నెక్స్ట్ జీరో ప్లస్ టూ నెక్స్ట్ వన్ ప్లస్ సెవెన్ ఎయిట్ ప్లస్ వన్ మైనస్ టూ ప్లస్ ఫోర్ ఈజ్ ఈక్వల్ టైం అవుతుంది త్రీ ప్లస్ ఫోర్ ఎంత సెవెన్ నైన్ ప్లస్ జీరో నైన్ టూ ఎయిట్ నైన్ మైనస్ టూ ప్లస్ ఫోర్ ఎంత అవుతుంది ప్లస్ టూ నెక్స్ట్ ఫోర్త్ ప్రాబ్లం మైనస్ వన్ టూ వన్ మైనస్ టూ త్రీ మైనస్ సేమ్ అదేవిధంగా మైనస్ వన్ ప్లస్ జీరో టూ ప్లస్ వన్ వన్ మైనస్ వన్ మైనస్ టూ ప్లస్ జీరో త్రీ మైనస్ టూ మైనస్ వన్ ప్లస్ వన్ ఈజ్ ఈక్వల్ ట ఏమవుతుంది మైనస్ వన్ ప్లస్ జీరో మైనస్ వన్ నెక్స్ట్ వన్ ప్లస్ త్రీ వన్ ప్లస్ టూ త్రీ వన్ మైనస్ వన్ జీరో మైనస్ టూ వన్ జీరో నెక్స్ట్ ప్రాబ్లం నెంబర్ టూ ఇఫ్ ఏ ఈజ్ ఈక్వల్ మైనస్ వన్ త్రీ ఫోర్ టూ బీఈ్ ఈక్వల్ టూ వన్ త్రీ మైనస్ ఫైవ్ ఎక్స్ ఈజ్ ఈక్వల్ ట ఎక్స్ వన్ వై వన్ ఎక్స్ టూ ఎక్స్ త్రీ ఎక్స్ ఫోర్ అండ్ ఏ ప్లస్ బి బీది కండిషన్ అండి ఏ ప్లస్ బీఈ్ ఈక్వల్ టెక్స్ దెన్ ఫైన్ ది వాల్యూ ఆఫ్ ఎక్స్ వన్ ఎక్స్ టూ ఎక్స్ త్రీ అండ్ ఎక్స్ ఫోర్ యొక్క వాల్యూస్ కనుక్కుంటుందంటు ఫస్ట్ మనకి ఏమి ఇచ్చారు గివెన్ ఏ ఈజ్ ఈక్వల్ మైనస్ వన్ త్రీ ఫోర్ టూ అదేవిధంగా బిఈ ఈక్వల్ టూ వన్ త్రీ మైనస్ ఫైవ్ నెక్స్ట్ ఎక్స్ ఈజ్ ఈక్వల్ట్ ఏంటి ఎక్స్ వన్ ఎక్స్ టూ ఎక్స్ త్రీ అండ్ ఎక్స్ ఫోర్ కండిషన్ ఏమి ఇచ్చారు ఏ ప్లస్ బిఈ ఈక్వల్ టెన్ టా ఎక్స్ ఇప్పుడు ఏ అంటే ఏంటి మైనస్ వన్ త్రీ ఫోర్ టూ నెక్స్ట్ ప్లస్ బి అంటున్నారు కదా బి టూ వన్ త్రీ మైనస్ ఫైవ్ అదేవిధంగా ఎక్స్ అంటే ఎక్స్ వన్ ఎక్స్ టూ ఎక్స్ త్రీ అండ్ ఎక్స్ ఫోర్ ఇప్పుడు ఏమంటే ఏ ప్లస్ బిని మనం యాడ్ చేయవచ్చు కదా అందుకోసమే మైనస్ వన్ ప్లస్ టూ త్రీ ప్లస్ వన్ ఫోర్ ప్లస్ త్రీ టూ మైనస్ ఫైవ్ ఈజ్ ఈక్వల్డ్ ఎంత ఎక్స్ వన్ ఎక్స్ టూ ఎక్స్ త్రీ అండ్ ఎక్స్ ఫోర్ ఇప్పుడు మైనస్ వన్ ప్లస్ టూ ఎంత అవుతుంది వన్ త్రీ ప్లస్ వన్ ఫోర్ ఫోర్ ప్లస్ త్రీ సెవెన్ టూ మైనస్ ఫైవ్ మైనస్ త్రీ ఈజ్ ఈక్వల్ ఎక్స్ వన్ ఎక్స్ టూ ఎక్స్ త్రీ అండ్ ఎక్స్ వన్ ఇప్పుడు ఏ ఇప్పుడు దీన్ని ఈక్వల్ రోజు ఉన్నాయి ఈక్వల్ కాలమ్స్ ఉన్నాయి కాబట్టి ఎక్స్ వన్ ఎక్స్ టూ వై వన్ వై టూ దీన్ని ఈక్వల్ చేయొచ్చు కదా అందుకే ఫస్ట్ టర్మ్ ఎక్స్ వన్ ఈజ్ ఈక్వల్ట్ వన్ నెక్స్ట్ సెకండ్ టర్మ్ ఎక్స్ టూ ప్లేస్ ఎమ్తుంది ఫోర్ నెక్స్ట్ ఎక్స్ త్రీ ఈజ్ ఈక్వల్ట్ ఎంత సెవెన్ నెక్స్ట్ ఎక్స్ ఫోర్ ఈజ్ ఈక్వల్ట్ మైనస్ త్రీ మనకు కావాల్సిన ఎక్స్ వన్ ఎక్స్ టూ ఎక్స్ త్రీ కనుక్కోమన్నది అదే కదా అదే ప్రాబ్లం ఏమి ఇచ్చారు ఫస్ట్ మనకి ఏ ఇచ్చారు బి ఇచ్చారు ఎక్స్ ఇచ్చారు మన కండిషన్ ఏ ప్లస్ బీఈ ఈక్వల్ టెన్టీ ఎక్స్ అంటే ఇప్పుడు ఏ ప్లస్ బిని యాడ్ చేస్తాం ఈక్వల్ చేసిన తర్వాత మనకు కావాల్సిన ఎక్స్ వన్ ఎక్స్ టూ ఎక్స్ త్రీ ఎక్స్ ఫోర్ వాల్యూస్ అనేటివి వచ్చా ప్లీజ్ సబ్స్క్రైబ్ మై ఛానల్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఆల్